ఫాస్ట్గా money రావాలి, ఏదో చెప్తా అంటున్నారు, త్వరగా చెప్పేయండి.
ఒక వ్యక్తి ఫాస్ట్‌గా మనీని సంపాదించాలనుకుంటే మాత్రం అతనిలో ఉన్న money బ్లాక్స్ వెళ్ళిపోవాలి మేడం. అయితే money బ్లాక్స్ ఫాస్ట్‌గా రిమూవ్ చేసే టెక్నిక్ ఏందంటే హో ఓపెనోపోనో మెథడ్ ఉంది మేడం. ఓకే. ఈ హోపోనోపోనో ఎలా చేయాలంటే హోపోనోపోనోలో 4 సెంటెన్సెస్ ఉంటాయి మేడం. ఏంటంటే I am sorry, please forgive me, thank you, I love you. ఎందుకు ఈ 4 వర్డ్స్‌లో ఏముంటుందంటే ఒక పవర్ ఉండి ఒక మ్యాజిక్ పనిచేస్తుంది. ఫస్ట్ థింగ్ ఇది యాక్సెప్ట్ your self. నీ ఉన్న ప్రస్తుత స్థితికి నువ్వు ఆరోగ్యంగా లేకపోయినా, డెబ్ట్స్ ఎక్కువైనా, అప్పుల బాధలు ఎక్కువైనా, ఏదున్నా కూడా నీ జీవితానికి నువ్వే కారణం. ఫస్ట్ నువ్వు నమ్ము. నీ రిలేషన్‌షిప్ సరిగ్గా లేకున్నా, నీ కెరియర్ డౌన్‌ఫాల్ అయినా, ఫస్ట్ నువ్వేం చెప్పుకోవాలంటే నువ్వు ఏదైతే ఉందో, దేనివల్ల అయితే నువ్వు రావట్లేదో, ఓకే, ఏ ఇష్యూ అయితే నీకు ఉందో ఆ ఇష్యూని ఒకసారి మనసు తలుచుకొని I am sorry, please forgive me, thank you, I love you. ఈ రైట్ హ్యాండ్ ఉంది కదా మేడం, ఈ రైట్ హ్యాండ్ సపోజ్ money రావట్లేదు, మనీకి ఎలా చేద్దాం, ఈ రైట్ హ్యాండ్ తీసుకొచ్చి హార్ట్ పై టచ్ చేసుకొని మనీని ఊహించుకొని ఇక్కడ money కట్టలు ఊహించుకోండి. Dear money, I'm sorry money, please forgive money, thank you money, I love you money. Dear money, I'm sorry, నేను తెలిసి కానీ తెలియక కానీ నీ యందు ఎప్పుడన్నా మిస్టేక్ చేస్తుంటే I'm sorry, please forgive me, thank you money, నువ్వు ఎప్పుడూ నాతో పాటే ఉంటున్నావు, I love you money, నా ప్రతి అవసరాన్ని నువ్వు తీరుస్తున్నావు, thank you. So ఇట్లా పాజిటివ్గా money గురించి చెప్పాలి.